Malgudi of VUDA colony Gandhi పార్కులో మళ్ళీ ఏదో సందడి జరుగుతుంది. రండి ఓ లుక్ వేద్దాం. Malgudi of VUDA colony Gandhi park. పిల్లల హడావిడి చూడండి. BIRTHDAY cekebrations అనుకుంటాను. ఫ్లెక్సీ కనబడుతోంది BIRTHDAY cekebrations అని. చూద్దాం రండి, ఆ సందడి ఏంటో చూద్దాం. చూసి ఓ లైక్ కొట్టండి. Please subscribe my channel Bhaskar Patnaik the common man. ఇదిగో ఆయనే ఎర్నాయుడు గారు. టీచర్గా రిటైర్ అయిన ఆయన ఈ మధ్యనే రిటైర్ అయినా పార్కులో ఫ్రెండ్స్ అందరికీ పాత మిత్రుడే. ఇక రెండో BIRTHDAY బాయ్ని పరిచయం చేద్దాం. ఏరి మన రాజుగారు? అదిగో నెమ్మదిగా నడుచుకొస్తున్నారు, ఏమీ తెలియని వాళ్ళలాగే. ఈయన రాజుగారు ఆర్టీసీలో చిన్న ఉద్యోగంలో చేశారు. కానీ పిల్లల్ని యూఎస్లో చదివించారండి. ఇద్దరు పిల్లలు యూఎస్లో చదువుతున్నారు, చదివారు, రిటైర్ అయిపోయి మీన్ సెటిల్ అయిపోయి లక్షల కొలది ఆర్జిస్తున్నారు. ఆయన మాత్రం చూడండి ఎంత సింపుల్గా ఉంటాడో. నమస్తే రాజుగారు. ఓ ఎవరి సుందరాంగుడు? ఈయనే కోటేశ్వరరావు గారు. ఎప్పుడు నలగని బట్టలతో చక్కగా నీట్గా చెదరని చిరునవ్వుతూ ఉంటారు.
పార్కులో పుట్టలతో నిండిపోయినప్పుడు ఆయన ఇక్కడ నాగుల చవితికి పుట్టలో పాలు వేయడానికి వచ్చారు. ఇప్పుడు చూడండి ఆ పార్క్ ఎంత నీట్గా ఉందో. చెప్పొచ్చేది ఏంటంటే చెప్పొచ్చేది ఏంటంటే ఆయనకి పార్కుతో ఉన్న అవినాభావ సంబంధం అటువంటిదని. అంటే చాలా కాలం బట్టి ఆయన పార్క్కి వస్తూనే ఉన్నారు సాయంత్రం అప్పుడు. అది విషయం. ఈ BIRTHDAY BOYS ముగ్గురిని ఒక దగ్గర చూద్దాం రండి. ఇది మధ్యగా ఉన్న ఆయన ఎర్నాయుడు గారు, టీచర్ గారు, ఇగో కోటేశ్వరరావు గారు, రాజు గారు. అరే వీళ్ళ ఆప్తమిత్రుడు బైరాగి మాస్టర్, ఆయన అవార్డు గ్రహీత అండి, రాష్ట్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత. వీళ్ళు మంచి స్నేహితులు వీళ్ళు ముగ్గురు. అంటే ఎర్నాయుడు గారు సంగతి తెలియదు కానీ రాజు గారు, కోటేశ్వరరావు గారు, బైరాగి మాస్టారు మంచి స్నేహితులు. చాలా పాతకాలం నుంచి వస్తున్నారు పార్కుకి. ఇంకో పరిచయ కార్యక్రమం ఇందాక నేను చేశాను కదా పరిచయం వాళ్ళని, ఇప్పుడు వాళ్ళని పరిచయం చేస్తున్నారు జేబిఎస్ మూర్తి గారు. ఆయన యాంకరింగ్ చాలా బాగుంటుందండి, రికార్డ్ అవ్వలేదు కానీ చక్కగా చేస్తారు యాంకరింగ్ ఆయన. ఎల్ఐసిలో రిటైర్ అయ్యారు ఆయన, జేబిఎస్ మూర్తి గారు. ఆ గాంధీ గారు బొమ్మ పక్కన ఉన్నారు చూసారా ఆయన. ఇగో కార్ సూత్రధారి నీలం షర్ట్ వేసుకుని కామేశ్వరరావు గారు సూత్రధారి. అదిగో గిఫ్ట్ ఇచ్చారండి. పుష్పగుచ్చాల బదులు మొక్కల్ని ఇవ్వడం ఆనవాయితీ పెట్టుకున్నారు. చాలా మంచి అలవాటు. వీళ్ళకి గులాబీ మొక్కలు ఇచ్చారండి. అతన్ని ప్రజెంట్ చేస్తున్న ఆయన అతని ఆప్తమిత్రుడు సూర్యారావు బెహరా గారు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. మరి రాజుగారికి ఎవరు గార్లెండ్ చేస్తారో చూద్దాం. ఈయనకి ఏ మొక్క ఇస్తారో. రైట్, మైక్ సరిగ్గా పనిచేయట్లేదు అనుకో. అది బైరాగ్ మాస్టర్ని పిలిచారు. ఆయనకు కూడా ఒక గులాబీ మొక్కని ప్రజెంట్ చేస్తారు. బరువుగా ఉన్నాయి పాపం మొక్కలు. అది వెరీ గుడ్. ఇటు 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 చూడండి రాజుగారు, అమాయకుడు రాజుగారు పాపం.
బాగుంది. ఎల్లో రోజ్ ఇతని ప్రజెంట్ మొక్క, జాగ్రత్త కాపాడాలి. Yes, now it is the turn of Ernaidu గారు. ఆయన ఆప్తమిత్రుడు వస్తున్నాడు. వీళ్ళిద్దరు వస్తారు రోజు పార్కుకి. ఏరా ఏరా అనుకుంటారు. రైట్, ఫోటోలు ఫోటోలు తీస్తున్నాయన ఉమామహేశ్వరరావు గారు. సర్వీస్ అంటే అలా ఉండాలండి, అది వెరీ గుడ్. బాగుంది. సూర్యారావు గారు, మూర్తి గారు మైక్తో ప్రాబ్లం, మైక్ పక్కన పడేయండి సార్. మనకి ఫ్యాన్తో ప్రాబ్లం. వాళ్ళని పరిచయం చేస్తున్నారు జేబిఎస్ మూర్తి గారు. Very good. కవిత కరెక్ట్. ఆ కవిత సెపరేట్గా మనం రికార్డ్ చేయవలసింది, పొరపాటు చేసాం. మంచి కవిత చెప్పారండి ఆయన, సందర్భానికి తగ్గట్టు చెప్పారు. వాహ్ వాహ్ అంటున్నారు జనం. ఆయన కామేశ్వరరావు గారు మంచి జోకులు వేసుకుంటారు, మాకు మంచి కాలక్షేపం. ఇక్కడ చెప్పడం బాగోదేమో కానీ జేబీ అంటే వేరే పదం ఉందంటాడు ఆయన, జేబిఎస్ మూర్తి గారు. కవిత బాగా చెప్పారండి. ఆ కవిత సెపరేట్గా రికార్డ్ చేసి మళ్ళీ పెడతాను. అబ్బా చూడండి, ఆ మధ్యలో నాయుడు గారు తెల్ల కుర్తా లాల్చి వేసుకున్నారు. పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్స్ పంచారండి. అదిగో చిన్నపిల్లలు, వెరీ గుడ్. ఆయన్ని ఇమ్మన్నారు.
ఎంతసేపు నా వాయిస్ వింటారు? ఒకసారి మా బైరాగ్ మాస్టర్ స్పీచ్ విందాం. వీళ్ళు ఊరుతున్నారు ఆయన. తర్వాత డిస్పర్స్ అయిపోదాం. రండి బైరాగ్ మాస్టరు, మీ స్పీచ్ చెప్పండి.
పరిచే వ్యక్తి, ఒక ఆఫీసర్గా ఉండే వ్యక్తి దగ్గర మన సబార్డినేట్గా పనిచేస్తే ఎలా ఉండ మెలగాలి, అక్కడ ఎలా మనం కార్యసాధన చెయ్యాలి. ఆఫీసర్ మనకన్నా తెలివి తక్కువైనా మన అతనికన్నా తెలివైన సరే ఏ పరిస్థితిలో కూడా మన ఆలోచన సరళి ప్రదర్శించకూడదు అని సమాజానికి చెప్పిన వ్యక్తి. రెండోది, ఆయనకన్నా మన అన్ని విషయాల్లో క్వాలిఫికేషన్ ఉండొచ్చు, కానీ ఆయన మనకన్నా అధికారి కాబట్టి ఆయన చెప్పిందే మనం వినాలి. కావున ఆ అడుగులో వెళ్తేనే ఆ ఉద్యోగి హ్యాపీగా ఉంటారు, తృప్తిగా ఉంటారని చెప్పి చెప్పిన వ్యక్తి. అలాగే ప్రతి విషయాల్లో కూడా ఉద్యోగి తన నియామకంలో ఆఫీసర్ తాలూకా మనుగడ చూసుకొని తన తాలూకా కర్తవ్యం నిర్వహించి హ్యాపీగా సంతోషంగా ఉత్సాహంగా వెళ్ళి వాతావరణం. రెండోది, రెండో వ్యక్తిగా పిలిచింది కండక్టర్ రాజు గారు. ఆయన ఇంటి విగ్రహమే కాదు, సమయస్ఫూర్తి ఉన్న వ్యక్తి, ఆలోచన వ్యక్తి. తన తాలూకు చతురతతో, తన తాలూకు చాతుర్యంతో తన పిల్లల్ని ఈరోజు నెలకి కోటి రూపాయల ఉద్యోగం సంపాదించగలిగినటువంటి పొజిషన్లో తీసుకెళ్ళగలిగినటువంటి ప్లాను, you ఆలోచన ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి సమాజానికి జాగ్రత్త పరచడం కాకుండా తన పిల్లలతో నిరూపించిన వ్యక్తి కాబట్టి ఆయన కూడా ఎటువంటి వ్యక్తి అంటే సమాజంలో జాగృతి పరచగల వ్యక్తి అని చెప్పి మనందరం గర్వించాలి. అటువంటి వ్యక్తి మన మధ్యలో ఉండి ఈరోజు బర్త్డే చేసుకోవడం అనేది మనందరికీ శుభదాయకము. ఇంకా నాయుడు గారు, నాయుడు గారు అంటే సార్థక రాములే, సమయస్ఫూర్తి ఉన్న వ్యక్తి. సొసైటీలో ఎలా ఉండాలి, మన ధర్మం ఏమిటి, మన ధర్మాన్ని మనం పాటించాలి, ఎదుటి వ్యక్తి ఎలా పోతే మనకనవసరం, మన ధర్మాన్ని పాటించడం అనేది మన నైతిక విలువలను భావించిన వ్యక్తి నాయుడు గారు. అలాగే తన జీవితంలో ప్రతి నిమిషంలోని కూడా అధికారుల మన్ననలు పొందుతూ తన యొక్క పిల్లల్ని యోగక్షేమాలు చూస్తూ అభివృద్ధి పదంలో నడిపించినటువంటి ఏకైక ఉపాధ్యాయుడు. జీవితంలో ఎప్పుడు కూడా ఎదురు తిరిగి వ్యక్తిని కాదు, అతను తన యొక్క జీవితంలో అన్ని అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి, సానుకూలంగా ఉన్న వ్యక్తి. ఈ ముగ్గురు మన గాంధీ పార్క్ సొసైటీలో సభ్యులు కావడం, ఈ సొసైటీలో నుండి ఈ ముగ్గురు మన తాలూకా సమస్యలో ఉండడం, వీరు మన సమస్యలో బర్త్డే ఫంక్షన్ జరుపుకోవడం మనం చేసుకుంటూ ఈ ప్రణాళిక ప్రకారంగా లాస్ట్ ఇయర్ ఏం నిర్ణయించుకున్నారో ఆ నిర్ణయాలు ఏమిటో ఒకసారి గుర్తు చేసుకొని ఆ నిర్ణయాల్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే నెక్స్ట్ నిర్ణయాలు ఆశిస్తూ ఆయన మంచి పదవిలో నడుస్తారని, వాళ్ళ ఆలోచనలు ముందుకు వెళ్తాయని, వాళ్ళ ఆలోచనలు మనందరికీ స్ఫూర్తిదాయకమని ఉంటాయని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గాంధీ పార్క్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందరికీ.
ఇంకా డిస్బర్స్మెంట్ అయిపోతున్నారు అందరూ. ఇక్కడి నుంచి మళ్ళీ తేనీటి విందు హోటల్లో పెట్టేశారు ఇవాళ. ఎందుకంటే అక్కడ మరి ఇక్కడ సర్వీస్ చేయడం కష్టమైపోతుంది పాపం, అందరు పెద్దవాళ్లే. ఇగో ఒక్కొక్కళ్ళు డిస్పర్స్ అయిపోతున్నారు. కిషోర్ గారు ఆయన బైరాగి మాస్టర్ డ్యాన్స్ అయినా అని అడుగుతున్నారు. బాగోదు సార్ అన్నాను నేను. మంచోళ్ళు అంతే. కృష్ణ గారు బయలుదేరండి, టైం అవుతోంది ఇంకా. ఇదిగో సీనియర్ సిటిజన్ నెమ్మదిగా ఎంఈఓ గారు ఆయన రిటైర్ అయిపోయారు. బ్యానర్ తీస్తారండి. చూడండి, జేబిఎస్ మూర్తి గారు వెనక్కి వస్తారు మళ్ళీ. ఇగో ఈయన సూత్రధారుడు, పాపం సూత్రధారు. రైట్ రైట్ వర్మ గారు. ఇగో ఈయన జనార్దన్ గారు, మదర్ తెరేసాలో మంచి సర్వీస్ ఇస్తారు ఆయన. ఇగో జనార్దన్ గారు. This is birthday celebrations. That's all.